అతని గురించి బాగా మాట్లాడుతున్నావు ఏంటి? అయితే వాడు కరెక్ట్ అని అంటావా? నేను మాట్లాడింది తప్పని చెప్తావా? అది కాదు మామ్, ఇందు చెప్పిన మాటలను బట్టి చూస్తే మాత్రం అందులో ఆ గగన్ది తప్పు లేదు అని చెప్తున్నాను. సో what baby, మనకు ఆ గగన్ దొరికాడు. దొరికినప్పుడు వాడుకోవాలి కానీ అతని తప్పు లేదు అని చెప్తే ఆ తర్వాత సమస్య పరిష్కారం అవుతుంది. ఆ తర్వాత ఆ గగన్ ఈ ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా బేబీ. నీకు కొన్ని తెలియదు, నీకు తెలియకుండా ఉండడమే మంచిది. అంటే మామ్ అది సరే బేబీ, ఈ విషయం నువ్వు ఇక్కడికే పులి స్టాప్ చెయ్యి. ఈ విషయం గురించి ఎవరితో ప్రస్తావించకు అని అంటూ కోపంగా అక్కడి నుండి అపూర్వ వెళ్తూ ఉంటే, ఎందుకు మామ్ అసలు గగన్ మీద అంత కోపంగా ఉంటుంది? పాపం గగన్ మాత్రం నన్ను కాపాడాడు, ఇప్పుడు ఇందును కూడా కాపాడాడు. కానీ ఇంట్లో అందరూ మాత్రం గగన్నే తప్పని అంటున్నారు. ఇప్పుడు నేను అమ్మని ఎదిరించి మాట్లాడలేను, అలా అని గగన్కి సపోర్ట్ కూడా నేను చెయ్యలేను అని మనసులో నక్షత్ర అనుకుంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మాత్రం నేను అసలు వాడితో ఏం మాట్లాడాలి, వాడిని క్షమాపణ కోరమని నేను ఎలా చెప్పాలి, నేనేం చేయాలో నాకేం అర్థం కావట్లేదు. వాడు ఖచ్చితంగా ఒప్పుకోడు, నేను వెళ్ళినా వృధానే. అంతలో నువ్వు ఇలా బాధపడకురా, నువ్వు ఇలా బాధపడుతుంటే చూస్తూ ఉండలేకపోతున్నాను అని కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఏం చేయనమ్మా, ఎందుకు ఇలాంటి పరిస్థితులు కలుగుతున్నాయో అర్థం కావట్లేదు. నేనేం చేయకున్నా కూడా పరిస్థితులు మాత్రం నన్నే ఎందుకు చుట్టుముడుతున్నాయి. ఏం చేద్దాంరా, విడి ఆడుతున్న వింతలో నువ్వు బలవ్వాల్సి వస్తుంది. ఈ ఒక్కసారి ఆ ఇంటికి వెళ్ళి గగన్తో మాట్లాడి నచ్చ చెప్పి క్షమాపణ చెప్పమని అడుగురా. వెళ్తానమ్మా, ఆ ఇంటికి వెళ్తాను. కానీ వెళ్ళకపోతే ఇందు బాధపడుతుంది కదా, ఇందుని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదమ్మా. అందుకే ఆ ఇంటికి వెళ్ళి గగన్కి నేను చెప్పాల్సింది చెప్తాను. ఇక నిర్ణయం మాత్రం గగన్కే వదిలేస్తానమ్మా, నేనేం చెయ్యలేను. సరేరా వెళ్ళరా అని అనగానే ఇక వెంటనే కృష్ణప్రసాద్ ఇంటికి బయలుదేరుతాడు. మరోవైపు మాత్రం కృష్ణప్రసాద్ కారు వచ్చి ఆగగానే శారద షాక్ అయిపోతుంది. ఈయనేంటి ఇలా వస్తున్నారు, ఏంటండి ఇలా వచ్చారు? గగన్తో మాట్లాడాలి శారద. వాడితోనా? వాడు మిమ్మల్ని చూస్తేనే కోపంతో విరుచుకుపడతాడు కదండి, వాడు మీతో ఎలా మాట్లాడతాడని మీరు అనుకుంటున్నారు? లేదు శారద, నేను వాడితో మాట్లాడాలి. ఈరోజు ఇంట్లో ఒక సంఘటన జరిగింది. అసలు ఏం జరిగిందండి అని అనగానే కృష్ణప్రసాద్ జరిగిందంతా చెప్తూ ఉంటాడు. సరే అండి, నేను గగన్ని పిలుస్తాను. గగన్, గగన్ ఏంటమ్మా అని అనగానే అంతలో కృష్ణప్రసాద్ చూసి, ఎందుకు మళ్ళీ ఈ ఇంటికి వచ్చావు? ఈ ఇంటి నుండి వెళ్ళిపో. అయినా ఇక్కడ ఎవరున్నారని వచ్చావు? అది కాదురా, నీతో మాట్లాడడానికి వచ్చాను. నాతో నువ్వు మాట్లాడడానికా? ఏంటి, ఏం మాట్లాడాలి?
నేను ఇక్కడికి రావటం నీకు ఇష్టం లేదని నాకు తెలుసురా, కానీ నువ్వు ఆ ఇంటికి రావాలి. నేనెందుకు రావాలి? ఎందుకంటే నువ్వు ఇందు కాబోయే భర్తను కొట్టావని వాళ్ళు క్షమాపణ చెప్పమని అడుగుతున్నారు. ఇక నువ్వు క్షమాపణ చెప్పాలని ఇంట్లో అందరూ కూడా పట్టుపట్టారు. అసలు నువ్వు తండ్రివేనా? నువ్వు ఇక్కడికి వచ్చి క్షమాపణ చెప్పడానికి నువ్వు నన్ను ఆ ఇంటికి తీసుకెళ్తావా? ఏ తండ్రైనా ఇలా చేస్తాడా? అసలు నువ్వు నిజమైన తండ్రివే అయితే వాడిని కాకుండా మరొక మంచి వ్యక్తిని చూసి ఎందుకు పెళ్లి చేయి, దాన్ని సంస్కారం అంటారు. వాడు చేసిన పనికి మళ్ళీ వాడికి నేను క్షమాపణ చెప్పడం ఏంటి? ఎట్టి పరిస్థితిలో నేను చెప్పను, వాడికి నేను క్షమాపణ చెప్పను. నువ్వు ఏమైనా చేసుకో, నేను మాత్రం చెప్పను. అది కాదురా, అలా అనకురా, ఆడపిల్ల తండ్రినిరా, అందుకే వచ్చి అడగాలని అడుగుతున్నానురా. నువ్వు ఏ తప్పు చేయలేదని నా మనసుకు తెలుసురా, వాడే ఏదో చేశాడని కూడా తెలుసు. మరి అలాంటప్పుడు క్షమాపణ చెప్పడానికి నన్నెందుకు రమ్మంటున్నావు? ఎందుకంటే నువ్వు క్షమాపణ చెప్తేనే ఆ పెళ్లి జరుగుతుందని వాళ్ళు చెప్పారురా, అందుకే నేను ఆ ఇంటికి వచ్చి క్షమాపణ చెప్పను. నువ్వు ఏమైనా చేసుకో. అయినా వాడు చేసింది మంచి పని అని నువ్వు అనుకుంటున్నావా? నా దృష్టిలో మాత్రం అదొక చెడ్డ పని. వాడు ఇందుకి సెట్ కాడు. ఎందుకురా, ఎక్కడికి తీసుకెళ్లాడో మీకు తెలిసి మీరు ఇలా అడుగుతున్నారా? హోటల్కి తీసుకెళ్ళి ఇందుపై ఎంత చీప్గా ప్రయత్నం చేశాడంటే చెప్పడానికే అసహ్యంగా ఉంది. ఏంట్రా నువ్వు అంటుంది? బయటికి రెస్టారెంట్కి కదా వంశీ తీసుకెళ్ళింది, నువ్వేమో హోటల్ అంటున్నావు. ఎందుకు అడిగితే నీకే తెలుస్తుంది, హోటల్కి తీసుకెళ్ళాడా లేదంటే రెస్టారెంట్కి తీసుకెళ్ళాడో, ఎక్కడికి తీసుకెళ్ళాడో. హోటల్కి తీసుకెళ్ళి ఆ హోటల్లోనే నాకు మీటింగ్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఇందు జీవితం పెళ్ళికి ముందే ఏమయ్యేదో ఒక్క క్షణం ఆలోచిస్తే మంచిది. ఆడపిల్ల తండ్రిగా మీరు వాడిని పక్కకు పెట్టి ఇందుకి ఇంకొక మంచి సంబంధం చూసి పెళ్లి చేయండి అని అంటూ ఇంట్లోకి వెళ్ళగానే, అవునండి అతను అలాంటి వాడు, పెళ్లికి ముందే అలా చేసిన వ్యక్తి పెళ్లి తర్వాత ఇంకేదైనా జరగరాంది జరిగితే వద్దండి, నాకెందుకో ఆ అబ్బాయి మంచి వ్యక్తిలా అనిపించట్లేదు. సరే శారద ఇంట్లో మాట్లాడతాను అని అంటూ వెంటనే కృష్ణప్రసాద్ ఒక్కడు రాగానే అంతలో అపూర్వ, ఏంటి వెళ్ళి క్షమాపణ చెప్పించావా? లేదు. అంతలో శరత్చంద్ర వస్తాడు. లేదంటే ఎలా, ఈ పెళ్లి జరగదని చెప్పారు కదా, కానీ వాళ్ళు చేసింది తప్పు. ఏంటి ఏంటి నాన్న, ఆ ఇంటికి వెళ్ళగానే ఇక ఈ కూతుర్ని మర్చిపోయారు, కానీ నేను అతను లేకుండా ఇంకెవరిని ఊహించుకోలేను, నాకు అతనే కావాలి అని ఇందు అనగానే కృష్ణప్రసాద్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. పెళ్లి వరకు వచ్చి ఆగిపోతే అందరూ సూటిపోటి మాటలు నన్ను అంటారు నాన్న, నాకు ఇష్టం లేదు, చావనైనా చస్తాను కానీ నేను మాత్రం ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకోలేను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, నీకు నీ కూతురు కంటే ఆ గగన్ ఎక్కువైపోయాడా? అయినా ఈ ఇంట్లో ఎందుకు ఉంటున్నావో ఎవరి కోసం ఉంటున్నావో తెలిసి కూడా నువ్వు ఇదంతా చేస్తున్నావంటే అసలు ఆ వంశీ ఏం చేశాడో మీకు తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. కొంపతీసి నిజం కానీ ఈయనకు తెలిస్తే గగన్ మీద కోపం పోయి ప్రేమ మొదలైతే నువ్వు ఏం చెప్పినా మేము వినే పరిస్థితిలో లేము. నీ కొడుకు తప్పు చేయలేదని అన్నావు, ఇప్పుడు కూడా అదే అన్నావంటే నీ కూతురి గురించి నీకు ఆలోచనే లేదన్నమాట ఇప్పుడు అర్థమవుతుంది. ఇక మరోవైపు మాత్రం ఇందు తలుపులు వేసుకొని ఊరేసుకోవాలని చూస్తూ ఉంటే ఒక్కసారిగా తలుపు సౌండ్ విని అందరూ పైకి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు.
అంతలో అపూర్వ విండో తలుపులు ఓపెన్ చేయగానే ఊరేసుకోవడాన్ని చూసిన అపూర్వ బావా బావా అని గట్టిగా పిలవగానే శరత్చంద్ర పరిగెత్తుకుంటూ వస్తాడు. వెంటనే తలుపులను కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏంటమ్మా ఇందు, డోర్ తీయమ్మా, ఇలాంటి పిచ్చి పనేంటి? వద్దత్తయ్య, నేను బ్రతకను. ఆల్రెడీ అందరికీ నా ఫ్రెండ్స్కి కూడా పెళ్లి కార్డు పంపించాను. ఇప్పుడు ఈ పెళ్ళి క్యాన్సిల్ అయితే నేను ఎలా మొహం చూపించుకోవాలి? అందుకే నేను చచ్చిపోతాను, నేను బ్రతకను అనే విధంగా అంటూ బాధపడిపోతూ ఇందు అంటూ ఉంటే కృష్ణప్రసాద్ మీరా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.